అందరికీ వందనాలు. నిన్నటి దినాన నేను రాజమండ్రి వెళుతున్నప్పుడు నిడదవోలు బ్రిడ్జి మీద ఒక సహోదరుడు దేవుని వాక్యాన్ని చూపిస్తూ దారిని పోవుచున్న వారందరికీ దేవుని సువార్తను ప్రకటిస్తున్నాడు. ఆ సహోదరుణ్ణి నేను చూసి చాలా ఆశ్చర్యపడ్డాను. ఎందుకంటే అతను చేతులెత్తి ఆ బోర్డును పట్టుకుని అనేక మందికి ఆ వాక్యాన్ని చూపిస్తూ ఉన్నారు. నా తిరిగి ప్రయాణంలో మరలా నిడదవోలు చేరుకునేసరికి దాదాపు ఒంటి గంట కావస్తుంది. నేను తిరిగి వచ్చుచున్నప్పుడు కూడా ఆయన అలాగే చేతులెత్తి ఆ బోర్డును చూపిస్తూ అనేక మందికి సువార్తను ప్రకటిస్తున్నాడు. నేను చాలా ఆశ్చర్యపడి ఆ సోదరుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఇలాగున బోర్డు పట్టుకుని వాక్యాన్ని చూపిస్తున్నారు కదా, మీ చేతులు నొప్పి రావడం లేదా ఏంటి అని అడిగితే ఆ సోదరుడు ఒక అద్భుతమైన మాట చెప్పాడు. అయ్యా, దేవుని వాక్యం చాలా బలమైనది. ఈ విధంగా నేను ప్రతిరోజు వివిధ పట్టణాల్లో, వివిధ గ్రామాల్లో దేవుని సువార్తను ప్రకటిస్తున్నాను. నా చేతులకి నిప్పు కలిగిన ఆ బాధను భరిస్తూ అనేక మందికి దేవుని వాక్యాన్ని, సువార్తను ప్రకటించాలన్న భారాన్ని దేవుడు నా హృదయంలో పెట్టాడు అనే మాట సోదరుడు చెప్తున్నప్పుడు నేను చాలా ఆశ్చర్యపడ్డాను. ఆ సోదరుడు గురించి ఇంకా చాలా విషయాలు చాలాసేపు నేను అడిగి తెలుసుకుని ఆయన ఆయన ద్వారా కొన్ని విషయాలు నేను కూడా నేర్చుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఈ వీడియో చూస్తున్న వారిలారా, దేవుని సువార్తను ప్రకటించడానికి ఆ సహోదరుడు చాలా ప్రయాసపడుతున్నాడు. దేవుని మహాకృప, అంత ప్రయాస మనం పడకపోయినా దేవుడు మనకిచ్చిన బాధ్యతను గుర్తించాలి. ఏమిటి దేవుడు మనకిచ్చిన బాధ్యత? ఇతరులకు సువార్తను ప్రకటించగలగాలి. మీకున్న పరిధిలో మీకున్న పరిధిలో అనేక మందికి దేవుని సువార్తను ప్రకటించండి. ఎందుకంటే భూలోక సంబంధమైన ఆశీర్వాదాల కొరకే మనం ఎదురు చూస్తున్నాం, కానీ దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చాలని ఆశ ఈ రోజున మనలో లేకపోవడం చాలా విచారకరం. దేవుని యొక్క ఆశ ఏమిటి? ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యానికి చేర్చబడాలి. ప్రతి ఒక్కరూ వారిలో ఉన్న జన్మతా పాపము నుండి తొలగించబడాలి. దయచేసి మీకు ప్రేమతో చెప్పే మాట, దేవుడు మంచి ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్నిచ్చాడు, ఆశీర్వాదాన్నిచ్చాడు. దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీకున్న పరిధిలో దేవుని సువార్తను ప్రకటించండి.
ఆ సోదరుడు ఎంతగా ప్రయాసపడుతున్నాడు, దేవుని మాటను ప్రకటించాలని నిస్వార్థంగా దేవుని సేవ చేస్తున్నాడు. ఆ సహోదరుణ్ణి, వారి కుటుంబాన్ని స్వార్థం లేకుండా దేవుని సువార్తను నిస్వార్థంగా ప్రకటిస్తున్న ఎంతోమంది సువార్థికులు ఈనాడు మన మధ్య ఉన్నారు అనేక మంది. వారిని గౌరవిద్దాం, వారికి ప్రోత్సాహాన్నిద్దాం. వారి ద్వారా దేవుని సువార్త వ్యాప్తి చెందాలని అనుదినము వారి కొరకు ప్రార్థిద్దాం. అలాగనే మనకున్న పరిధిలో అనేక మందికి దేవుని సువార్తను ప్రకటిద్దాం. దేవుని ముందు మనము నిలబడినప్పుడు కొంతమందినైనా మనము రక్షించాము అని దేవుని ఎదుట మనము చెప్పగలిగే కృపను పొందుకుందాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. చివరిలో ఒక మాట, మీరు కూడా సువార్త ప్రకటిస్తారు కదా. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా యేసయ్యను ప్రకటించండి. యేసయ్య గురించి ఇతరులకు తెలియచేయండి. అనేక మందిని పాపమనే మార్గంలో వెళుతున్న వారిని రక్షించి ప్రభు కొరకు సంపాదిద్దాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.
మీరు చాలాసేపు నుంచి పట్టుకున్నారు కదా, మీ హ్యాండ్స్ పెయిన్ రావట్లేదా?
పెయిన్ అవుతాయి బ్రదర్, నేను కూడా మానవుణ్ణే. కానీ ఈ వాక్యము జీవంగల వాక్యం. సో నువ్వు ఎప్పుడు బలహీనుడవో అప్పుడు బలవంతుడు అన్న వాక్యం, ఆ ఆ బలం నా చేతుల్ని ఎత్తుతుంది.
ఓకే.
అందుకే నేను ఎత్తగలుగుతాను, నా బలంతో ఎత్తట్లేదు.